హాయ్ అండి, welcome to Andhra Tamil Ammayi. ఈరోజు ఉదయమే ఏదైనా స్వీట్ తినాలనిపించి రెడ్ రైస్ తోటి కోకోనట్ రైస్ చేసానండి. చాలా బాగుంటుంది. రెడ్ రైస్ ఇంకా టేస్ట్ బాగుంటుంది. అలాగే కొద్దిగా సత్తుపిండితోటి జావ చేసానండి. రెడ్ రైస్ని రెండు గంటలు బాగా నానబెట్టిన తర్వాత ఒకటి మూడు గ్లాసులు నీళ్ళు పోసి మూడు విజిల్ పెట్టిన తర్వాత నేతిలో డ్రై ఫ్రూట్స్ కొబ్బరి వేయించి అలికాయలు వేసుకుని ఒకటికి ముప్పావు కప్పు పంచదార వేసి కలిపేసి దింపేసుకుంటే కోకోనట్ రైస్ రెడీ. మధ్యాహ్నం లంచ్కి కొబ్బరి పచ్చడి చేసి ఈరోజు కార కొలంబు చేసానండి. కార కొలంబుల్లో కూడా మన సాంబార్ పొడి యూస్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. చాలామంది అడుగుతున్నారు కదా సాంబార్ పొడి దేంట్లో యూస్ చేసుకోవచ్చని. ఈరోజు కార కొలంబు సాంబార్ పొడి వేసి చేశాను, చాలా బాగుంటుంది. అందులో ఉస్తికాయలు కూడా వేసి వేయించి వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఈరోజు ప్రిపరేషన్ వచ్చి సత్తుపిండి అలాగే దోశ మిక్స్ రెడీ చేసేయండి. మన ప్రోడక్ట్స్ ఏం కావాలన్నా పైన కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్లో ఆర్డర్ చేసి బుక్ చేసుకోండి. వీడియో ఇస్తే లైక్ చేయండి. మనం.